కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం జిరాగంపేట గ్రామంలో గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం యొక్క ఆవరణలో లయన్స్ క్లబ్ సంకల్ప వారు మెగా మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ క్యాంప్ నందు వివిధ వైద్య సేవలు అందజేయడానికి పదిహేను మంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు ఈ యొక్క మెడికల్ క్యాంప్నకు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్లు మీడియాతో మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ వారి సహకారంతో లయన్స్ క్లబ్ సంకల్ప ఆధ్వర్యంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, దానిలో భాగంగా ప్రతి గ్రామంలోనూ ఈ యొక్క మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి లయన్స్ క్లబ్ డిస్టిక్ గవర్నర్లు బాదం బాలకృష్ణ, గ్రామ సర్పంచ్ బొంగ శేఖర్బాబు, గ్రామం నుండి అనేక మంది గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
లయన్స్ కాకినాడ సంకల్ప్ నుంచి వచ్చాను, ఇంటర్నేషనల్ టీమ్ మాది. సో ఆ, ఇవాళ రా- జీ రాగంపేటలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అయిన తర్వాత ప్రతి ఆదివారం మనం మొదటి ఆదివారం భోజనాలు ఎలా పెట్టుకుంటామో అలాంటి భోజనాల కార్యక్రమమే ఇవాళ ఇక్కడ ఉంది. కాబట్టి ఇవాళ మనం మెడికల్ క్యాంప్ కూడా పెట్టుకుందామని ఆలోచన డాక్టర్ గారు నేను కలిసి చేసి లయన్స్ సంకల్ప్ మెంబర్స్ అందరితోటి కూడా ఆలోచన చేసి ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్ లో పదిహేను మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ కూడాను వాళ్ళు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ని తీసుకొచ్చి రైట్ ఫ్రమ్ మీకు చెస్ట్ ఫిజిషియన్ ఉన్నారు, డర్మటాలజిస్ట్ ఉన్నారు, డయాబెటాలజిస్ట్ ఉన్నారు, పాథాలజిస్ట్ ఉన్నారు, ఆర్థోపెడిషియన్, ఫిజియో ఆంకాలజిస్ట్, కార్డియాలజిస్ట్, తర్వాత eye specialist, Gautami eye camp eye hospital నుంచి ఐ క్యాంపులు నిర్వహిస్తున్నారు, ఫిజియోథెరపీ, తర్వాత గైనకాలజిస్టులు, ఇలాగా ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ మా డెంటల్ డాక్టర్స్ అందరితో కలిపి ఇక్కడ మేము మెగా మెడికల్ క్యాంప్ అనేసి నిర్వహిస్తున్నాం. మందులు ఉచితంగా ఇస్తున్నారండి ఇక్కడ అందరికీను. కాకినాడ కేఎస్సి మెడికల్స్ నుంచి మెడికల్ మెడిసిన్స్ అన్ని ప్రొక్యూర్ చేసి ఇస్తున్నాము. అలాగే షుగర్ టెస్టింగ్ జరుగుతుంది ఇక్కడ ఇవాళ. డాక్టర్ నిహారిక వచ్చారు లాల్పత్ ల్యాబ్స్ నుంచి, మీనా డయాగ్నోస్టిక్స్ వాళ్ళు కలిసి ఇక్కడ షుగర్ టెస్టింగ్ ఫ్రీగా జరుగుతుంది. అందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను. భోజనాలు ఏర్పాటు ఉంది. సుమారు మూడు వేల మంది దాకా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. అందరూ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను. అందరూ దయచేసి వచ్చి మీ వీలైన టైంలో మార్నింగ్ ఇవాళ పది గంటల నుంచి ప్రా- ప్రారంభమైపోయింది, సాయంత్రం నాలుగు గంటల దాకా ఉంటుంది. సంకల్ప్ సహస్ర అని చెప్పేసి కొత్త క్లబ్ స్టార్ట్ చేస్తున్నామండి. రేపు జనవరిలో దాన్ని చాటరింగ్ ఉంటుంది. అలాగే జనవరిలో మేము లాస్ట్ ఏదైతే నారీ మనోరంజన్ ప్రోగ్రాంలో క్యాన్సర్ పేషెంట్స్ కోసం సూర్య గ్లోబల్ నుంచి హెల్ప్ తీసుకున్నామో వాళ్ళ స్క్రీనింగ్ అనేది జనవరిలో పెడుతున్నామండి. అలాగే వృద్ధులకి ప్రోగ్రామ్ ఉంది. నెక్స్ట్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా మేము ప్రోగ్రామ్ తీసుకొస్తున్నాం. సో this completes మా సంకల్పం ఏంటంటే చిన్నపిల్లల కిడ్స్ షో నుంచి వృద్ధుల వరకు మేము అన్ని ప్రోగ్రామ్స్, అన్ని ఏజ్ గ్రూప్స్ని అటెండ్ చేశామని సంతృప్తి మాకు ఇస్తుంది. Thank you very much అండి.
జిల్లా గవర్నర్ ఏలూరు సూర్యనారాయణ గారికి, జిల్లా మెంటర్ బాదం బాలకృష్ణ గారికి, ఆర్సి వెంకట్ గారికి, క్లబ్ ప్రెసిడెంట్ మెట్టా రాధ గారికి, ఇచ్చేసిన క్లబ్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాగంపేట గ్రామంలో మన మెట్టా వెంకటేష్ గారి స్వగ్రామం అవడం, ఇక్కడ ఈ మధ్యన మన బిక్కవోలు ఆ తర్వాత అంత ప్రాముఖ్యత సంతరించుకున్న ఈ కుమారస్వామి గుడి వీరి ఆధ్వర్యంలో ఎంతో డెవలప్ అవడం జరుగుతుంది, అభివృద్ధి చెందడం జరిగింది. వారికి కొనసాగింపు కొనసాగింపుగా ఈరోజు ఈ ఊర్లో ఇంత అన్ని విభాగాల వారిని తీసుకొచ్చి ఈ వైద్య పరీక్షలు జరిపించడం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం జరిపించడం నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటూ, సామా రాజేశ్వరి గారి పెట్టిన club just two years age తర్వాత మెట్టా రాధ గారు ఎంతో క్రమశిక్షణగా పద్ధతిగా అన్ని కార్యక్రమాలు ఇందాక మేడం గారు చెప్పినట్టు, మన బాలకృష్ణ గారు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు కవర్ చేస్తూ మన లయన్స్కి ఒక లయన్స్ అంటే ఒక ఒక విధంగా గుర్తింపు తెచ్చే విధంగా ప్రజా ఇప్పుడు మేము టచ్ చేయని సెగ్మెంట్స్ కూడా వెళ్ళి మా లయన్స్ ఇమేజ్ని తీసుకెళ్తున్నందుకు సంకల్ప్ క్లబ్ వారికి డిస్ట్రిక్ట్ తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో వారి ప్లానింగ్ నెక్స్ట్ మంత్ తర్వాత ఏం చేయాలని ఒక స్పెసిఫిక్గా ప్లానింగ్ వారు చేసుకుని ఉన్నారు. వారు ఏ విధమైన కార్యక్రమాలు చేసినా మా డిస్ట్రిక్ట్ తరఫున వారికి మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్తూ మనం చేసుకుంటూ, మాది పక్కన క్లబ్ సామర్లకోట క్లబ్ అండి, లయన్స్ క్లబ్ మా హోమ్ క్లబ్. వచ్చే సంవత్సరం నేను జిల్లా గవర్నర్ కాబోతున్నాను. మా క్లబ్లో కూడా ఎనభై మంది సభ్యులు ఉన్నారు. చాలా మంచి కార్యక్రమాలు మేము చేస్తున్నాం. తొందరలో వారి సహకారంతో మరిన్ని కార్యక్రమాలు ఇక్కడ చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనికి కర్త కర్మ క్రియ కాకినాడ సంకల్ప్ క్లబ్ వాళ్ళు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ సంకల్ప్ క్లబ్ అతి కొత్త క్లబ్బు, అతి తొందరలోనే చాలా ఇమేజ్, లయనిజం ఇమేజ్ని బాగా పెంచే కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళు. అలాగే ఈ సంవత్సరం ట్రెజర్ హంట్, మన నాని నారీ మనోరంజని, అలాగే కిడ్స్ ఫ్యాషన్ షో, అలాగే అనేక వినూత్న కార్యక్రమాలు, ఎప్పుడూ ఏ క్లబ్బు చేయలేని కార్యక్రమాలు ఇవన్నీ కూడా, ఎప్పుడూ ఏ క్లబ్బు చేయలేని కార్యక్రమాలు చాలా కొత్తదనంగా, కొత్తగా, చాలా లయనిజం ఇమేజ్ పెంచే విధంగా నిర్వహిస్తూ ఉంటారు వీళ్ళు. ఈ ఫండ్ రైజింగ్ కార్యక్రమాల వల్ల వచ్చే అమౌంట్ కూడా అనాథ పిల్లలకి, వికలాంగులకి బాగా ఖర్చు పెడతారు. వీళ్ళ క్లబ్ యూనిటీ అలాగే చాలా ఈ ప్రెసిడెంట్ గారు మెట్టా రాధ గారు అయితే చాలా యాక్టివ్గా మొత్తం మెంబర్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. అలాగే ఈరోజు ఈ రాగంపేట విలేజ్లో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు పీడీ అంగర్లో ప్రోగ్రామ్గా త్రీ థౌజండ్ మెంబర్స్కి త్రీ థౌజండ్ మెంబర్స్కి ఇక్కడ పీడీ అంగర్ నిర్వహించడం జరుగుతుంది అన్నదాన కార్యక్రమం. వీళ్ళకి మా డిస్ట్రిక్ట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
చేసిందా ఏమైనా సంకల్పం.
రాగంపేట గ్రామంలో లయన్స్ క్లబ్ కాకినాడ సంకల్ప తరఫున మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా. దీనికి మా లయన్స్ జిల్లా గవర్నర్ వేలూరు సూర్యనారాయణ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. మరి ఈ క్లబ్ ప్రెసిడెంట్ అయిన మెట్టారాధ గారు వారి యొక్క సభ్యుల నేతృత్వంలో ఆర్థోపెడిక్ కానీ, జనరల్ ఫిజిషియన్ కానీ, లేకపోతే మెట్ట వెంకటేష్ గారు మరి స్కిన్ స్పెషలిస్టు ఆయన కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రజలు ఏ ఛాంబర్కి వెళ్ళాలి, ఎక్కడ టెస్ట్ చేయించుకోవాలని ఒక నెంబర్లు వేసి వారి యొక్క డాక్టర్ గారి పేరుతో సహా ఒక బ్యానర్ కూడా పెట్టడం జరిగింది. చాలా అందరూ చాలా మెడికల్ క్యాంప్స్ చేస్తారు కానీ ఒక సిస్టమేటిక్గా ప్రజలందరికీ కూడా ఈజీగా అర్థమయ్యేటట్టు అందుబాటులో ఏవే ఏ ఏ వైద్య సేవలు అవసరం అవుతాయో ప్రస్తుత పరిస్థితులకి కాలానుగుణంగా ఆ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా మెట్టారాధ గారి నేతృత్వంలో ఉన్న టీంలందరినీ కూడా ప్రత్యేకంగా వారితో సహా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మరి ఇటువంటి చక్కని అరేంజ్మెంట్స్ వీరు ఊరు కాదు, ఈ రాగంపేట కాకినాడ, కాకినాడ నుంచి ఇక్కడ రావడం, ఇంత పెద్ద ఏరియాలో అరేంజ్మెంట్స్ చూడడం, ప్రత్యేకంగా మళ్ళీ నేను డాక్టర్ గారితో నేను రాత్రి కూడా వచ్చాను అరేంజ్మెంట్స్ చూడటానికి, అది వారి యొక్క కమిట్మెంటు. అలాగే ఈ భోజనాలు కూడా ఏదో వడ్డించేవారు కాకుండా చక్కని రుచికరమైన, శుచికరమైన, ప్రత్యేకమైన రీతిలో వడ్డించినవన్నీ కూడా ఈరోజు మరి అందరికీ అందుబాటులో తీసుకొస్తున్నారు. లయన్స్ క్లబ్ కాకినాడ సంకల్ప్ అనంతకాలంలోనే ప్రజల్లో అనేక పెద్ద కార్యక్రమాలు చేస్తుంది, మంచి పేరు తీసుకురావడం, చేసిన కార్యక్రమాలు క్రమపద్ధతిలో చేయడం, అలాగే లయన్స్ క్లబ్ సభ్యులు కూడా ఆ క్లబ్లో జాయిన్ అవడానికి ఉత్సాహం చూపించడం నిజంగా మరి వారిని అభినందించాలి. ఇదే స్ఫూర్తి ప్రత్యేకంగా కొనసాగించాలని దీని చార్టర్ ప్రెసిడెంట్ అయిన సామా రాజీ గారు దీని ఫౌండేషన్ వేస్తే దీన్ని మరి ఒక పద్ధతిలో మరి పొన్నంనేని రాజీ గారు నడిపించడం, అలాగే మరి మెట్ట రాధ గారు అందరినీ కలుపుకుంటూ రకరకాల కార్యక్రమాలు చేయడం, రకరకాలు ఇందాక డాక్టర్ కౌరవ్ గారు చెప్పాడు నారీ మనోరంజన ఒక కార్యక్రమం, అలాగే ట్రెజర్ హంట్ అనేది వినోద కార్యక్రమం, ఇది ప్రజలకు పనికొచ్చే ఆరోగ్య కార్యక్రమం, అలాగే ఆకలి నింపే అన్నదాన కార్యక్రమం, ఒకటి కాదు అన్ని వెళ్తుంటారు. కొన్ని క్లబ్లు ఉన్నాయి, రకరకాల డైవర్సిఫికేషన్, అన్ని రకాల యొక్క అన్ని ఫీల్డ్ని టచ్ చేయడం, అన్ని రకాల వర్గాల వారిని టచ్ చేయడం, it's a great thing. ప్రత్యేకంగా మరి జిల్లా తరఫున అభినందిస్తూ మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జి రాగంపేట కాకినాడకి దగ్గరలో ఉన్న గ్రామంలో మెగా మెడికల్ క్యాంప్ సందర్భంగా కాకినాడ సంకల్ప్ క్లబ్ మెట్టా రాధ గారి ప్రెసిడెంట్ అయిన ఆధ్వర్యంలో ఈరోజు చాలా పెద్ద మెగా మెగా మెడికల్ క్యాంప్ జరుగుతుంది. అందులో భాగంగానే మేము డిస్ట్రిక్ట్ గవర్నర్ గారి అఫీషియల్ విజిట్ కూడా చేయించుకుంటున్నాము. మెట్టా రాధ గారు ప్రెసిడెంట్ అయిన మెట్టా రాధ గారి ఆధ్వర్యంలో ఈ మెగా మెగా మెడికల్ క్యాంప్, అలాగే ఒక మూడు వేల మందికి ఫీడ్ హంగర్లో భాగంగా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి. దీంతో పాటు ప్లాంటేషన్ దాంట్లో భాగంగా కొబ్బరి మొక్కలు కూడా నాటడం జరుగుతుంది. అలాగే గ్లోబల్ క్లాసెస్లో ఒక అతి ముఖ్యమైన ఐ చెకప్ అవ్వచ్చు, డయాబెటీస్ స్క్రీనింగ్ టెస్ట్లు అవ్వచ్చు కూడా ఈ రోజు దాకా ప్రతి సర్వీస్లో కూడా ఈ డయాబెటీస్ చెక్ అనేది కంపల్సరీ ప్రోగ్రామ్గా నిర్వహిస్తున్నామండి. అది మేము వేరే సర్వీస్ ఒక కిడ్స్ ఫ్యాషన్ షో చేయనియండి, నారీ మనోరంజన్ చేయనియండి, లేదా ట్రెజర్ హంట్ చేయండి, ప్రతి దాంట్లో అంటే ఎంత ఎక్కువైతే అంత డయాబెటిక్ స్క్రీనింగ్ జరగాలని ఒక ఆలోచనతో అది గ్లోబల్ కాజ్ కనుక సంకల్ప్ క్లబ్ తరపున చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాము. ఇదంతా కూడా మెట్టారాజు గారి ఆధ్వర్యంలో సంకల్ప్ క్లబ్ మెంబర్స్ అందరూ కృషితో కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఇప్పుడు దీని తర్వాత ప్లాంటేషన్లో భాగంగా డీజీ గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరుగుతుంది. Thank you, thank you so much.